వాట్సాప్లో అదేవిధంగా ఓపెన్ లింక్లో మిమ్మల్ని జాయిన్ చేసుకుంటున్నారు. టెలిగ్రామ్లో కూడా ఏపీకే ఫైల్స్ ద్వారా లింక్, ఆ ఏపీకే ఫైల్ రాగానే మీరు దానిలో జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత మెల్లమెల్లగా ఎంతలో చిన్నగా స్టార్ట్ చేద్దామని చెప్పి ఇన్వెస్ట్మెంట్ మీరు స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఇనిషియల్ స్టేజ్లో 1000కి 10,000 ఇస్తాడు, 10,000కి 20,000 ఇస్తాడు, 50,000 ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఒకసారి డ్రా చేసుకుంటారు మీరు. సరే ఓకే బాగానే ఉంటుంది, ఇదేదో బాగుంది కదా, ఇంక ఇంతకన్నా మన బిజినెస్ ఏముందిలే అని చెప్పి అక్కడ అప్పులు కూడా తీసుకొచ్చి ఏం చేస్తారు, అవి పెట్టేస్తున్నారు. పెట్టిన తర్వాత వీడు మీకు లక్షకి 5 లక్షలు వచ్చినట్టు చూపిస్తాడు ఆన్లైన్లో. కాకపోతే అవి విత్ డ్రా కావు, అటు కనపడతా ఉంటాయి అనమాట. అలాగే సరే నాకు 5 లక్షలు వచ్చింది ఈరోజు పెడితే అని చెప్పి బాగానే ఉంది, ఎక్కడ అప్పు తీసుకొచ్చి ఒక 25 లక్షలు పెట్టేస్తే 2-3 కోట్లు వస్తాయి ఈజీగా అని చెప్పేసి తీసుకొచ్చి ఎక్కడన్నా మన దగ్గర లేకపోయినా 10 మంది దగ్గర అప్పు తీసుకొచ్చి మనం తీసుకొచ్చి ఆన్లైన్లో పెడుతున్నాం. పెట్టిన తర్వాత అది కూడా నీకు అర్జెంట్ చూపిస్తాడు. ఎప్పుడైతే నువ్వు విత్ డ్రా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తావో అది విత్ డ్రా కాదు. ఎందుకు విత్ డ్రా కావట్లేదు మీ దగ్గర మీకు ఇప్పుడు దాదాపుగా అది స్లాబ్ పెరిగిపోయిందండి, మీరు ఇనిషియల్ స్టేజ్లో స్టార్ట్ చేసింది చాలా తక్కువ, ఇప్పుడు మీరు స్టార్ట్ చేసిన దానికి మీరు కనీసం 10% అన్నా మీరు కడితే కానీ మీకు ఆ డబ్బులు రిలీజ్ అవుతాయి అంటారు. ఒరే మనకి అంత డబ్బులు ఉన్నాయి కదంటే ఓ 10% ఎంతో 10 లక్షలు కడితే బాగానే ఉంటుంది కదంటే 5 కోట్లకి ఒక 50 లక్షలు తీసుకొచ్చి కట్టేద్దామని చెప్పేసి కడతారు. లేదంటే స్లాబ్ ఇప్పుడే జస్ట్ చేంజ్ అయింది, 10 నుంచి 15%కి వచ్చిందండి, మీది వేస్ట్ అయిపోయింది, ఆ 15% 10% కట్టింది, ఇంకొక 5% యాడ్ చేస్తే కానీ మీ డబ్బులు రావంటాడు. ఇట్లా మ్యాక్సిమం మీరు ఎంతవరకు కట్టగలరో అంతవరకు తీసుకెళ్తాడు. ఇది జస్ట్ ఏది ఫస్ట్ మనం 1000 రూపాయలతో స్టార్ట్ చేసిన దాన్ని మేము లక్షల కోట్లలో దాకా మీ ఆశ చూపించి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి మీకు ఇక విసుగుపోయి వాడి మీద ఇక కేసు పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు లేదో మిమ్మల్ని బ్లాక్ చేసేస్తాడు. ఇక ఇప్పుడు వాట్సాప్ల ద్వారా టెలిగ్రాముల ద్వారా జరుగుతున్న నేరాలు, కొత్తగా జరుగుతున్న నేరాలు ఇవి. కాబట్టి వీటిని మనం కాదు, ఇప్పుడు మీ భవిష్యత్తు తరాలు కూడా వీటిని తెలియజేసుకోవాలి. కాబట్టి మీ పిల్లలు ఉంటారు ఇళ్లలో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా ఇట్లాంటి నేరాలు జరుగుతున్నాయి అనేది వాళ్ళకు కూడా అవగాహన ఉంటుంది. మీరు కూడా ఒకసారి భోజనం చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా డిస్కస్ చేసినప్పుడు వీటి గురించి ప్రతి ఒక్క దాని గురించి నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది వాళ్ళకి తెలిసి మీరు తెలుసుకోవచ్చు, మీకు తెలిసిన జ్ఞానాన్ని వాళ్ళకి చెప్పవచ్చు.